Adam news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్న రెడ్డిగూడెం ఎంపీపీ రామినేని దేవి ప్రావీణ్య. రెడ్డిగూడెం మండలం నుంచి అరవై కుటుంబాలకు పైగా ప్రజలు టీడీపీలో చేరిక. మైలవరం నియోజకవర్గంలో వైసీపీని వీడుతున్న నాయకులు. ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన రెడ్డిగూడెం మండలం ప్రజా పరిషత్ అధ్యక్షురాలు రామినేని దేవి ప్రావీణ్య తెలుగుదేశం పార్టీలో చేరారు. మైలవరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఆమెకు పసుపు కండువా కప్పి మైలవరం తెలుగుదేశం పార్టీ మహాకూటమి అభ్యర్థి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ టీడీపీలోనికి ఘనంగా స్వాగతించారు. ఎంపీపీతో పాటు వివిధ గ్రామాలకు చెందిన పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. రెడ్డిగూడెం మండలానికి చెందిన వైకాపా సీనియర్ నేతలు రామినేని బుజ్జి, రామినేని వెంకటేశ్వరరావు, బొల్లారెడ్డి, అంజిరెడ్డి, ఆకుల సుబ్రహ్మణ్యం, బలుసు శ్రీను, కూరెళ్ల మాధవాచారి, జల్లి సుబ్బారావు, పొన్నూరు సుబ్బారావు, పొన్నూరు వెంకటేశ్వరరావు, కందుల రామారావు వీరితో పాటు దాదాపు అరవై మంది కుటుంబాలకు పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ ఒక్కొక్కరికి పసుపు కండువాలు కప్పి మైలవరం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ తెలుగుదేశం పార్టీలోనికి ఆహ్వానించారు. అందరం కలిసిమెలిసి ఐకమత్యంతో ఒకే కుటుంబ సభ్యుల్లాగా పనిచేద్దామని, ప్రజలకు విస్తృతంగా సేవలను అందిద్దామని వసంత కృష్ణ ప్రసాద్ వారికి సూచించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ విధానాలు అవలంబిస్తున్నారని పేర్కొన్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో స్థానిక ప్రజాప్రతినిధులకు విలువ లేదన్నారు. తమను ఉత్సవ విగ్రహాలుగా వాడుకునే ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తమకు అవసరమా అంటూ వారు ప్రశ్నించారు. మహానుభావులు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన అధికార వికేంద్రీకరణకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిలోదకాలు ఇచ్చారని వెల్లడించారు. ఎన్డీఏ కూటమి రానున్న ఎన్నికల్లో విజయం సాధిస్తుందన్నారు. మైలవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ విజయానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తామని స్పష్టం చేశారు. అందరూ సైకిల్ గుర్తుకు ఓట్లు వేయాలని విజ్ఞప్తి చేశారు. మహాకూటమి మేనిఫెస్టోలో పేర్కొన్న సంక్షేమ పథకాల వల్లనే పేదలకు సంపూర్ణ న్యాయం జరుగుతుందన్నారు. సంక్షేమ పథకాలతో పాటు పేదలను ఆర్థికంగా సంపన్నవంతులుగా తీర్చిదిద్దడమే మహాకూటమి మేనిఫెస్టో ప్రధాన ధ్యేయమన్నారు. నరేంద్ర మోడీ, నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఏపీ సమగ్ర అభివృద్ధి సాధిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.